పెందుర్తి బీజేపీ మండల కన్వీనర్ గోర్ల రామానాయుడు ఆధ్వర్యంలో పెందుర్తి నాలుగు కూడలి జంక్షన్ లో పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని ధర్నా జరిగింది ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్సీ మాధవ్ హాజరయ్యారు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ పేద ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ప్రభుత్వం ఈ విధంగా విద్యుత్ ఛార్జీలు పెంచి పేదవాడి నడ్డి విరగొట్టే విధంగా చేయడం ఎంతవరకు సబబు అని అన్నారు పెంచిన విద్యుత్ ఛార్జీలు తక్షణమే తగ్గించాలని నాయకులందరూ ముక్తకంఠంతో ధ్వజమెత్తారు అందరూ ర్యాలీగా వెళ్లి విద్యుత్ శాఖ ఉన్నతాధికారులకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఈ కార్యక్రమంలో కార్యదర్శి సుబ్రహ్మణ్యం అధ్యక్షుడు ద్వారంపూడి పరమేశ్వరరావు నాయుడు జయరాజ్ తదితరులు పాల్గొన్నారు ఈరోజు వెను నియోజకవర్గ హోడటువంటి నాలుగు రోడ్లు ఈ ఈరోజు మనం చూస్తా ఉన్నాం పేద ప్రజలు నట్టి కురుస్తున్న ప్రభుత్వం అధిక విద్యుత్ ఛార్జీలతో టాబిల్ నట్టి విరుస్తున్నామా సందర్భం వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎనిమిది సార్లు ఈ ఛార్జీల కో కార్యక్రమాలను చేపట్టడం జరిగింది వైసీపీ ప్రభుత్వం ప్రజలకు సంక్షేమ పథకాల పేరుతో పథకాలు పెట్టారు నవరత్నాన్ని ఆర్థిక భారాన్ని తగ్గించు కోసం విద్యుత్ బిల్లు రెండు వందలు దాటిన వారికి సంక్షేమ పథకాలు చల్లాలని చెప్పి జులం రెడ్డి జులం జారీ చేశారు విద్యుత్ చాటిలు రెండు వందల దాటి ఎవరికి కూడా ఈ సంక్షేమ పథకాలు చెల్లవంటులు చదువు ఏం చేయాలి రెండు మూడు సార్లు విద్యుత్ ఛార్జీలను పెంచడం జరిగింది ఆ తారీఖులోకి వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాన్ని కట్ చేసడం జరిగింది ఇదే ప్రభుత్వం మీరు అరువులు కాదని చెప్పి సంక్షేమ పథకాలు ఏంటి ఇదో ప్రభుత్వం ఎలాగైనా పరిపాలన చేశామే ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు నేడు వైసీపీ ప్రభుత్వం ప్రజల నిరకు కూడా ప్రజలు ప్రతి అసెంబ్లీ ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్ లో కూడా అసెంబ్లీ హెడ్ క్వార్టర్ లో కూడా విద్యుత్ చార్జీల తొద్దుపై ధర్నా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది అనంతరం ర్యాలీగా వెళ్లి ఎలక్ట్రికల్ సబ్ స్టేషన్ లో ఏఈకి డిఈకి బ్రహ్మాండంలో కూడా ఇవ్వడం జరుగుతా ఉంది ఈ యొక్క కార్యక్రమం ఈరోజు విద్యుత్ తగ్గించాలి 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 సామాన్యులకు అనుకూలమైనటువంటి తగ్గించాలి పెంచిన విద్యుత్ తగ్గించాలి పెంచిన విద్యుత్ వైసీపీ అధిక విద్యుత్ ఛార్జీలు వసూలు చేస్తున్న వైసీపీ ప్రభుత్వం యాభై ఐదు వరకు అయితే రూపాయలు నాలుగు రూపాయల యాభై రేటు ఫైనల్ గా వేసేసి దాని మీద అదనంగా ఆరు రకాలైన ఛార్జెస్ వసూలు చేస్తుంది